కోల్కతాలోని ఆర్జీకేఆర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ పై అత్యాచారం, దారుణ హత్యకు నిరసనగా వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రితో పాటు పలు ప్రైవేటు ఆసుపత్రులు, క్లినిక్లు, నర్సింగ్ హోంలు మూసి బైకాట్ చేసి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డ్యూటీ డాక్టర్లు, నర్సింగ్ హోం డాక్టర్లు, క్లినిక్ డాక్టర్లు, ఆస్పత్రిలో పనిచేసే సిబ్బంది, పలు స్కూల్, కళాశాల విద్యార్థులు, పారామెడికల్ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఐఎంఏ అసోసియేషన్కు సంబంధించిన సీనియర్ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ దేశంలో
ఫోక్సో చట్టం ఎలా ఉందో అలాంటి అంతకన్నా కఠినమైన శిక్షలు తెచ్చి ఎవరైతే మహిళలపై
రేపులు, అఘాయిత్యాలకు పాల్పడతారో వారిని కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. దేశంలో 50% మంది మహిళలు ఉద్యోగాలు చేస్తున్నారని, వారిలో కూడా నైట్ డ్యూటీ చేసే మహిళలు ఉన్నారని ఆయన అన్నారు. తరచూ నైట్ డ్యూటీలు చేస్తున్న మహిళలపై ఆకతాయిలు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. వారికి సెక్యూరిటీ అవసరం. ప్రభుత్వాలు స్పందించాలని ఆయన కోరారు. ప్రధానంగా వైద్యరంగంలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్లకు పూర్తిస్థాయిలో రక్షణ కరువైందని నేడు తేటతెల్లమైందని తీవ్రస్థాయిలో డాక్టర్ల అసోసియేషన్ ఖండించింది. విధులు నిర్వహిస్తున్న మహిళా డాక్టర్లు రక్షణ లేక, సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ తప్పనిసరి పరిస్థితిలో ప్రజలకు వైద్యం అందించాలనే తపనలో వారి ప్రాణాలు సైతం కోల్పోతున్నారని, అందులో భాగంగానే నేడు కోల్కతాలో డాక్టర్ అత్యాచారానికి గురై ఆగంతకుల చేతిలో హత్య చేయబడింది. ఇటువంటి దుర్మార్గమైన సంఘటన మరోసారి జరగకూడదు అంటే ప్రభుత్వం చట్టాలలో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, కఠినమైన శిక్షలు అమలులో ఉన్నప్పుడే పగలు రాత్రి అని తేడా లేకుండా మహిళా డాక్టర్లు స్వేచ్ఛాయుత వాతావరణంలో రోగులకు వైద్యం అందించే అవకాశం ఉంటదని, పార్టీలకు అతీతంగా నాయకులు ముందుకు వచ్చి నిందితులను కఠినంగా శిక్షిస్తూ మరోసారి ఇటువంటి సంఘటన జరగకుండా నిందితులు ఎవరు మిస్ కాకుండా పోలీసు యంత్రాంగం కేసులు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు.